నమస్కారం అందరికీ, నేను మీ మానస. మీరు చూస్తున్నారు manushree housewife channel అండి. నేను నా జుట్టుకి వాడే ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నానండి. ఇక్కడ చాలామంది నేను బయటకు వెళ్ళినప్పుడైతే అడుగుతారు, మీ జుట్టుకి ఏం వాడతారు, ఏ షాంపూ పెట్టుకుంటారు, ఏ ఆయిల్ పెట్టుకుంటారు అని అడుగుతూ ఉంటారు అనమాట. అంటే నాకు జీన్స్ అంటారు కదా, అట్లా అన్నమాట. మా అమ్మకు పొడుగు ఉంటుంది, నాకు కూడా పొడుగు ఉంది, దాన్ని అట్లనే మెయింటైన్ చేస్తున్నా. చిన్నప్పటి నుండి నాకు జుట్టు ఇంతే పొడుగు ఉంది, ఇట్లనే మెయింటైన్ చేస్తున్నాను అనమాట. నేను నేనైతే ఆయిల్ అయితే ఇది ప్రిపేర్ చేసుకుంటానండి ఇంట్లోనైతే. మనము ఫుడ్ ఇది ఇది పెట్టుకోవడం వల్లనే జుట్టు పెరుగుతుంది, జుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది అయితే నేను చెప్పను. మనము జుట్టుకి ఆయిల్ షాంపూ ఎంత కేర్ తీసుకుంటామో తినే ఫుడ్ కూడా అంతే కేర్ తీసుకోవాలండి. ఫుడ్ వల్ల కూడా మనకు జుట్టు అనేది నల్లబడడం, తెల్లబడకుండా ఉండడము, పెరగడము, హెల్తీగా ఉండడము ఫుడ్ వల్ల కూడా ఉంటుంది. సో మనము తినే ఫుడ్ తోటి కూడా జుట్టు అనేది హెల్తీగా ఉంటుందని నేనైతే చెప్తున్నా. ఇక్కడైతే నేను ఒక బౌగాన్ని పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు కొబ్బరి నూనె, అంటే మంచి కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె తీసుకుంటే మంచిదన్నమాట. ఇంట్లో చేసింది అయితే ఇంకా మంచిది. ఒక లీటర్ వరకు కొబ్బరి నూనె వేసుకొని అందులో పావు లీటర్ వరకు ఆముదం నూనె వేసుకోవాలండి. ఈ ఆముదం అయితే ఎందుకు వేసుకుంటామంటే చాలామందికి హెయిర్ లూజ్ చేసినప్పుడు ఎక్కువ చిక్కులు కట్టేస్తుంది జుట్టు అయితే. అందుకని ఈ ఆముదం వేయడం వల్ల ఏంటంటే మనకు జుట్టు అనేది సిల్కీగా అవుతుంది, చిక్కులు కట్టాయి అనమాట. అలాగే అప్పట్లో పురాతన పూర్వకాలంలో వాళ్ళైతే ఆముదమే పెట్టుకునేటోళ్ళంట అప్పట్లో, అందుకని వాళ్ళకు తెల్ల జుట్టు ఎక్కువ వచ్చేది కాదు. ఆముదము పెట్టుకుంటే మంచిది, కానీ కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది, కొంచెం లైట్గా స్మెల్ వస్తుందండి. పావు లీటర్ ఆముదం వేసుకొని అందులో మందార పువ్వులు, మందార పాకులు, కరివేపాకు, గోరింటాకు, ఎండబెట్టుకున్న ఉసిరికాయలు, కలబంద, పచ్చి ఉసిరికాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు, కట్ చేసేసుకొని ఇవన్నీ వేసుకొని బాగా మరగనివ్వాలండి. నూనెనైతే మంచిగా నురగ నురగ అంతా పోయేంత వరకు మరగనిచ్చి అది చల్లారబెట్టేసుకోవాలి. ఇలా చల్లారిన దాన్ని వడబట్ వడకట్టేసుకోవాలండి. నేనైతే ఇది మొత్తం జాలితోటి అయితే తీసేసుకుంటున్నాను. ఇది ఏమి పాడేయాల్సిన అవసరం అయితే లేదు. దీన్ని కూడా మనము మిక్సీ పట్టేసి జుట్టుకు పెట్టి హెడ్ బాత్ చేసేస్తే చాలా మంచిగా అవుతుంది జుట్టు అయితే. ఇది నేనైతే జుట్టుకి వన్ వీక్కి ఒక్కటేసారి ఆయిల్ పెడతానండి. మండే తలస్నానం చేసేసి ట్యూస్డే మంచిగా ఆయిల్ పెట్టేసుకుంటా, అసలు ఫుల్గా పెట్టేసుకుంటా ఆయిల్ పెట్టేసుకొని అలానే ఉంటాను నేను. ఇక మళ్ళీ థర్స్డే ఫ్రై థర్స్డే అన్న ఫ్రైడే అన్న హెడ్ బాత్ చేస్తా షాంపూ తోటి. అప్పటి వరకు నా జుట్టుకి అట్లనే ఆయిల్ ఉంటుంది. నేను బయటకి ఎక్కడికి వెళ్ళా కాబట్టి ఇంట్లోనే ఉంటా కాబట్టి అట్లనే ఉంటుంది. మడిచి పెట్టేసుకుంటా, అల్లుకొని మడిచి పెట్టేసుకుంటా. ఇక ఇదంతా చల్లయిన తర్వాత చూడండి ఇలా వచ్చేసింది కలర్ అయితే. దీన్ని ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు అలాగే ఒక స్పూన్ వరకు కలోంజీ ఉంటాయి కదా, ఆ కలోంజీ సీడ్స్ కూడా వేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉండాలి ఆయిల్. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవన్నీ వేసుకోవాలి. వట్టివేలు వేరు అని మనకు బయట దొరుకుతుందండి. వేరు వేసుకుంటే ఏంటంటే మనకు ఎక్కువ తలనొచ్చినప్పుడు మనం నవరత్న తైలం పెట్టుకుంటాం కదా, ఈ వట్టివేలు వేరు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అలాగే చల్లదనం అనమాట, మన జుట్టు హెయిర్కి చల్లదనం, తల కూడా నొయ్యది, చాలా మంచిగా పనిచేస్తుందండి. వట్టివేలు వేరు ఒకసారి వేసి మొత్తం కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక బాటిల్లో తీసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. మీరైతే ఎలా పెట్టుకుంటారో నాకు తెలియదు, నేను వన్ వీక్ ఒక్కసారి అయితే పెట్టుకుంటాం. మా మా ఇంట్లో అందరం ఇదే వాడతామండి. చాలా మంచిది అసలు హెల్త్ జుట్టుకైతే. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కానీ ఇది పెట్టుకోవడం వల్లనే పొడుగవుతుందని నేనైతే చెప్పానండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియో.